హీరోల బర్త్డేలు వస్తున్నాయంటే చాలు, నిన్న మొన్నటి వరకు టీజర్ వస్తుందేమో, పోస్టర్ వస్తుందేమో, కొత్త సినిమా అప్డేట్ వస్తుందేమో అని వేచి చూసేవాళ్ళు ఫ్యాన్స్. కానీ ఇప్పుడు అవేమీ లేవు. కొత్త ట్రెండ్కు తెరతీస్తున్నారు మన హీరోలు. అందులో చిరంజీవి కూడా ఉన్నారు. సింపుల్గా ఓల్డ్ ట్రెండ్ ఫాలో అయిపోతున్నారు మెగాస్టార్. ఇంతకీ ఈయన బర్త్డే స్పెషల్స్ ఏంటి?
Megastar Chiranjeevi ఈ ఒక్క పేరు చాలు ఫ్యాన్స్ ఒంట్లో కరెంటు పాస్ అవ్వడానికి. ఆగస్టు 22 వచ్చిందంటే చాలు మెగా ఫ్యాన్స్కి పండగే. ఈసారి కూడా దాన్ని పండగలాగే సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఫ్యాన్స్. కానీ చిరంజీవి వైపు నుంచి మాత్రం ఎలాంటి అప్డేట్స్ లేవు. ఉన్న సినిమాల విశేషాలు లేవు. చిరంజీవి పుట్టినరోజుకు Vishwambhara టీజర్ అంటూ చాలా రోజులుగా జరుగుతున్న ప్రచారం ప్రచారంగానే మిగిలిపోయింది. వినాయక చవితికి ఈ టీజర్ విడుదల చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. మరి ఈసారికి బాస్ బర్త్డేని ఇంద్రా రీ రిలీజ్తో అడ్జస్ట్ చేసుకోండి అంటున్నారు దర్శక నిర్మాతలు. ఈ సినిమాని భారీ స్థాయిలో రీ రిలీజ్ చేశారు. ఇంద్ర సినిమా సమయంలో ఎవరికీ తెలియని విషయాల్ని బైట్స్ రూపంలో విడుదల చేస్తున్నారు వైజయంతి మూవీస్. చిరంజీవి, సోనాలి బింద్రే సహా చాలా మంది ఇంద్ర ముచ్చట్లు పంచుకున్నారు. ఈసారికిదే ఫ్యాన్స్కి చిరు ఇచ్చే గిఫ్ట్ అన్నారు. Vishwambhara అప్డేట్స్ అయితే ఇప్పట్లో లేనట్టే. మరోవైపు శంకర్ దాదా ఎంబీబీఎస్ స్పెషల్ షోలను కూడా ప్లాన్ చేశారు ఫ్యాన్స్. ఈ మధ్య ఏ పెద్ద హీరో సినిమా రిలీజ్ అయినా ప్రస్తుత సినిమాల అప్డేట్స్ కంటే రీ రిలీజ్లే ఎక్కువగా సందడి చేస్తున్నాయి. మొన్న మహేష్ బాబు బర్త్డేకి విడుదలైన మురారి రికార్డ్ కలెక్షన్స్ ని సాధించింది. ఆ మధ్య బన్నీ, తారక్, రామ్ చరణ్ పుట్టినరోజులకు కూడా ఇదే జరిగింది. మొత్తానికి అప్డేట్స్ మానేసి రీ రిలీజ్లు చేసుకుంటున్నారు మన హీరోలు.